Welcome to our channel. నేను ప్రశాంత్. ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు ఈరోజు సంచలన తీర్పిచ్చింది. సో అసలు మరి ఏం జరిగింది, ప్రణయ్ హత్య కేసులో ఏం జరిగింది, తర్వాత అమృత ఎలా ఉండేది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు POW సంధ్య గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సంధ్య గారు అయితే అప్పుడు అమృత గారితో అయితే చాలా స్పెండ్ చేశారు. అసలు ఎలా ఉండేది, మరి ఎలా జరిగింది, ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. సో మేడం, అమృత గారు అయితే తర్వాత ఆ హత్య కేసు తర్వాత అయితే ఎక్కువ మీతోనే ఎక్కువ టైం గడిపిందని చెప్పేసి చాలా వినిపించింది. అసలు మీరు ఎలా గడిపారు మేడం?
మాతో గడపడం అంటే ఏం లేదండి. ఈ ఘటన జరగగానే సేమ్ డే మేము వెళ్ళిపోయాము. miryalaguda వెళ్ళాము. miryalaguda లో బాడీ ఇంకా ఇంటికి రాకముందే అమృత హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళి కలిసాము. ఆమెకి మా మద్దతుని తెలిపాము. ఆ రోజంతా అక్కడ ఉన్నాము. ఆ తెల్లారి బాడీ ఇచ్చాక ఏదైతే శవయాత్ర జరిగిందో లక్షలాది మంది ప్రజలు పాల్గొన్నారు. అనేక కుల నిర్మూలన కోసం పోరాడే సంఘాలతో పాటు KNPS, ఇతర సంఘాలతో పాటు ప్రగతిశీల మహిళా సంఘం, విద్యార్థి సంఘాలుగా మేము ఫస్ట్ డే నుంచి కూడా ఈ ఘటనలో న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం. అయితే అదే క్రమంలో ఆ కుటుంబంతో చాలా అనుబంధం ఏర్పడింది. ప్రణయ్ తల్లిదండ్రులైన బాలస్వామి, premalatha గారులతో, అట్లాగే అమృత ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా చాలా భావోద్వేగాలకు గురైంది. వివిధ సందర్భాల్లో తను చాలా పెయిన్ని అనుభవించడం, ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా చాలా సమస్యలు తను ఎదుర్కొంది. కొంతమంది అగంతకులు ఇంట్లోకి రావడం, ఇంటికి రావడం, తన్ని బెదిరించే ప్రయత్నం చేయడం, తను హాస్పిటల్ చెకప్స్కి వెళ్ళాలంటే కూడా భయపడిన సందర్భాలు ఉన్నాయి. అట్లా ఒకటి రెండు ఘటనలు జరిగి కూడా తను వాళ్ళు ఆ బిడ్డను పుట్టనిస్తారో లేదో అంటే, maruthi rao అప్పటికి ఉన్నాడు కాబట్టి నా భర్తను చంపిన వాళ్ళు నాకు పుట్టబోయే బిడ్డను కూడా చంపేస్తారేమో అనే అభద్రతా భావంలో అమృత ఉంది. దానికి తగినట్లుగా కొన్ని ఘటనలు జరిగినాయి. మీడియా కూడా కొన్ని సందర్భాల్లో సెన్సిటివ్గా లేదు. ఒక మీడియా ఛానల్ వెళ్ళి మేము శ్రీమంతం చేస్తామని కూర్చున్నారు. అది చాలా హర్ట్ అయింది తను. అంటే శ్రీమంతం అనేది సంతోషంగా భర్త ఉన్నప్పుడు భార్య ఇష్టంగా భార్య భర్తలు అనుకుని చేస్తారు. భర్త చనిపోతే వాళ్ళు విషాదంలో ఉంటే వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళకి ఆ సాంప్రదాయం ఉందో లేదో కూడా ఆ ఛానల్ పట్టించుకోవాలా, అది గుర్తించాల. వాళ్ళ మతాచారాలు వేరు. కానీ ఆ అమ్మాయికి కూడా ఇష్టం ఉండాలి, భర్త ఉన్నప్పుడు చేసుకోవాలి అనుకుంటాం మేము. కానీ అలాంటిది నా భర్త లేనప్పుడు వీళ్ళెవరు నాకు సడన్గా ఒక సోకాళ్ళు మహిళా మండలి ఆమెను తీసుకుని వచ్చి పూలు ఇంకేవో పట్టుకుని వచ్చి గాజులు మేము చేస్తామంటే తను చాలా హర్ట్ అయింది, ఎందుకు ఇంత అవమానకరంగా చేస్తారు ఛానల్స్ అని. అట్లాగే డెలివరీ అవ్వడానికి కూడా అమ్మాయి చాలా భయపడింది. అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నాను, ఫోన్ చేశారు, డెలివరీ మేము కనుక్కుంటూనే ఉన్నాం డెలివరీ డేట్లు.
అంటే అప్పుడు తను ఎలా ఉండేది మేడం ఆ హత్య జరిగిన తర్వాత మీతో కానీ? సో నార్మల్గా అయితే ఎలా ఉండేది అంటే బాధ ఎవరికైనా ఉంటుంది. సో తన ఆ బాబుని చూసుకోవడానికి కానివ్వండి, సో అలా ఎలా గడిపింది?
అంటే తను అత్తమామలతో ఇంకా వాళ్ళ మరిది ఉండేవాడు, వాళ్ళందరూ బాగా చూసుకున్నారు తన్ని. తను పెయిన్ అనేది ఎక్కడికి పోదు, కానీ ఎట్లయినా బిడ్డని కానీ ఆ బిడ్డని బాధ్యతగా పెంచాలి అనే ఒక పట్టుదలతో న్యాయం జరగాలి, నేరస్తుల్ని శిక్షించాలి, అది ఎవరైనా సరే వాళ్ళ సొంత బాబాయ్ ఎట్లా చేశాడు, ఆ కుటుంబంలో ఘటనలు అనేకం జరిగాయి, అవన్నీ కూడా అమ్మాయి ఎప్పుడు చెప్తూ ఉండేది మాకు. అటువంటి అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చింది. అట్లాగే maruthi rao అరెస్ట్ అయ్యాడు, ఒక తీవ్రమైన నేరం, ముందు సంబంధం లేనట్లున్నాడు, ఎవరో సుపారీ గ్యాంగ్ చేశారు అనుకున్నారు.
అవును.
ఆ తర్వాత సుపారీ గ్యాంగ్ పట్టుబడ్డారు. మొత్తం పోలీసులు చాకచక్యంగా పరిశోధన చేశారు. ఆ సుపారీ గ్యాంగ్ అసలు సుపారీ ఇచ్చింది ఎవరు, ఆ గ్యాంగ్ ఎవరు, అందులో ఉండే ముస్లిం క్రిమినల్స్ ఎవరు, సుభాష్ శర్మ ఎవరు, ఇవన్నీ కూడా బయటకు వచ్చేసింది.
సో ఈరోజు అయితే
బయటకు వచ్చాక నేరస్తులు ఎవరు నిగ్గు తేల్చి అన్ని సాక్ష్యాధారాలతో అరెస్ట్ చేశారు. అతను అరెస్ట్ అయినాక వైశ్య సంఘాలు చాలా గొడవ చేశాయి. కొంతమంది సాంప్రదాయవాదులు అతనికి మద్దతు ప్రకటించారు, సనాతన సాంప్రదాయవాదులు. అదంతా కూడా అమ్మాయికి భయం కలిగించింది. అట్లాగే అతను బయటకు వచ్చినప్పుడు హారతులు ఇచ్చి సన్మానాలు, నీరాజనాలు పలికారు. అవన్నీ కూడా అసలు ఒక నేరస్తుడికి ఎందుకు సన్మానం చేస్తున్నారు, ఎందుకు హారతులు ఇస్తున్నారు అని చెప్పి అమ్మాయి ప్రశ్నించింది. అట్లా ఇది జరుగుతున్న క్రమంలో తను డెలివరీకి ముందు టెస్ట్లు వెళ్ళడానికి కూడా భయపడేది, ఎక్కడ డెలివరీ అవ్వాలి అని బాగా మదన పడేది. సో తన డ్యూ డేట్ దగ్గరకు వచ్చింది. నేను ఢిల్లీలో ఉన్నాను, ప్రొఫెసర్ సాయిబాబా కోసం మీటింగ్ అవుతుంది అక్కడ. సాయిబాబా మీటింగ్ అటెండ్ అయ్యి తెల్లారి వద్దామని నేను టికెట్ బుక్ చేసుకున్నా. వాళ్ళు సడన్గా ఫోన్ చేసి నొప్పులు వస్తున్నాయి, మేము బయలుదేరుతున్నాం హైదరాబాద్లో, మీరే ఏదో ఒక హాస్పిటల్లో చూపించండి. అప్పటి వరకు తను వేరే చూపించుకుంటారు. నాకు అసలు అర్థం కాలేదు, అప్పటికప్పుడు ఏం చేయాలి అని నేను చాలా భయపడ్డాను. ఆ స్థితిలో నేను తెల్లారి రావాల్సిన దాన్ని అప్పటికప్పుడు టికెట్ ప్రీపోన్ చేసుకుని
ఓకే.
ఢిల్లీలో ముందు రోజు తెల్లారి రావాల్సిన దాన్ని ముందు రోజుకి టికెట్ మార్చుకుని నేను ఢిల్లీ నుంచి వచ్చాను హైదరాబాద్. వాళ్ళు miryalaguda నుండి వచ్చారు. నేను వచ్చేటప్పటికి మా ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా అప్పటికి ఎవరైతే బెటర్ అని ఫెర్నాండెస్, ఎవిటా ఫెర్నాండెస్కి నేను అప్రిషియేట్ చేయాలి. ఎవిటా ఫెర్నాండెస్ గారిని నేను కాంటాక్ట్ చేశాను, నాకు తన స్నేహితురాలు.
అప్పుడు తను సరే మీరు ధైర్యంగా రండి అంటే అక్కడికి వెళ్ళాము. అక్కడ తేజస్విని అనే డాక్టర్ తేజస్విని అనే ఆవిడ చాలా కేర్ తీసుకున్నారు. ఆఖరికి స్టీఫెన్ రవీంద్ర వచ్చినా కూడా అలౌ చేయలే. వాళ్ళ అత్తింటి కుటుంబాన్ని నన్ను తప్ప ఇంకెవరిని అలౌ చేయలే. అప్పుడు కూడా మీడియా చాలా మిస్ చేసింది, మేము వస్తాం మేము చూస్తాం. అక్కడికి ఏదో ఆమె బిడ్డ ఒక పబ్లిక్ ప్రాపర్టీ అన్నట్టు, ఆమె అందరికీ సంబంధించిన అన్నట్టు చాలా చేశారు. దాన్ని ఆ కుటుంబం వాళ్ళు ముఖ్యంగా అమృత ఒప్పుకోలేదు, అప్పుడు మేము కూడా ఒప్పుకోలేదు. ఆ రకంగా ఎప్పటికప్పుడు ఆ బాబుకు బాగాలేకపోయినా, హెల్త్ బాగాలేకపోయినా మేము చేయగలిగిన సహాయం మేము చేస్తూ వచ్చాం కొద్ది కాలం.
సో
ఆ తర్వాత అమ్మాయి ఇండిపెండెంట్గా
మేడం, ఇప్పుడు ప్రణయ్ హత్య కేసులో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇప్పుడు A2 case అయితే కావడం జరిగింది. ఇందులో ఒకరికి ఉరిశిక్ష కూడా పడుతుంది, ఇంకో కొందరికేమో అవును పడింది.
పడింది.
అదే విధంగా ఇంకొక కొందరికేమో జీవిత జైలు శిక్ష కూడా పడడం జరిగింది. సో A1 కింద అయితే అమృత గారి తండ్రి అయితే చనిపోవడం కూడా జరిగింది. సో దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
అంటే తండ్రి ఎప్పుడు చనిపోయాడు అంటే బెయిల్ తీసుకుని బయటకు వచ్చినప్పుడు హీరోలాగా వచ్చిన అతను ఎందుకు చనిపోయేంత నిర్ణయం తీసుకున్నాడు అని మనం చూస్తే అతనికి అర్థమైంది. ఏ విధంగా చూసినా ఈ కేసు నుండి తాను తప్పించుకోలేను, అంత పకడ్బందీగా సాక్షులు ఆ వాస్తవాలు చెప్పేశారు. ఆ వాస్తవాలను పోలీసులు రికార్డ్ చేసి పకడ్బందీగా కేసును పటిష్టంగా ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. కాబట్టి ఛార్జ్ షీట్ తీసుకున్నారు. ఆయన ఎప్పుడు చనిపోయారు అంటే వెంటనే కాదు, ఛార్జ్ షీట్ తీసుకున్నారు.
అవును.
దాంట్లో సాక్షులు ఎవరు, వాళ్ళు ఇచ్చిన సాక్ష్యాలు ఏంటి, ఆధారాలు ఏం చూపించారు, ఏం ఎవిడెన్స్ పెట్టారు, విట్నెస్లు ఏం మాట్లాడారు, విట్నెస్లు ఇచ్చిన వాంగ్మూలాలు ఏంటి, అవన్నీ ఆయన చూసుకోవడమే కాదు, ఇద్దరు ముగ్గురు లాయర్ల దగ్గరికి వెళ్ళారు. ఆ వెళ్ళిన లాయర్లు కూడా అవన్నీ చూసి శిక్ష ఖాయం అని చెప్పాక అతను ఆ నిర్ణయం తీసుకున్నారు. అంటే చట్టాన్ని మేనేజ్ చేసుకోగలం అనుకునే భరోసాతో ధైర్యంతో చేశారు. చాలా కేసులు అదే జరుగుతుంది. ఏ నేరం చేసినా మనం మేనేజ్ చేసుకోవచ్చు, చట్టాన్ని మేనేజ్ చేసుకోగలుగుతాము. ముందు మనం అప్రిషియేట్ చేయాల్సింది ఎంతటి బలమైన వాళ్ళైనా, బడాబాబులైనా, రాజకీయ అండదండలు ఉన్నా సరే మేనేజ్ చేసుకోలేరు, లేదా చట్టం పటిష్టంగా ఉంటే చట్టం తన పని తాను చేస్తుంది అనే అరుదైన సందర్భం ప్రణయ్ కేసు. చాలా కేసుల్లో మేనేజ్ చేసుకోగలమన్న ధీమాతోటి వ్యవహరిస్తారు. ఎందుకంటే హైలీ కరప్షన్. ఏ నేరం చేసినా పోలీసులు చేతులు తడిపితే ఆ నేరం మాఫీ అవుతుంది. ఏ నేరం చేసినా పోలీసులు మేము చలామణి అవ్వగలం, మేనేజ్ చేసుకోగలం అన్నంత స్థాయిలో కరప్షన్ ఉంది వాళ్ళు, పోలీసు కరప్షన్. అందుకే ప్రణయ్ హత్య తర్వాత 128 ఘటనలు ఈ రాష్ట్రంలో జరిగాయి. అంటే ఏం కాదు అన్న ఒక భయం లేనితనం, భరోసా. కానీ ఈరోజు ట్రయల్ జరగడం, నేరస్తులను శిక్షించడం, మిగతా అందరికీ లైఫ్ పడడం అంటే దానికి మొన్న వాళ్ళు ఎవిడెన్స్ ఇచ్చారు కదా సాక్షులు, ఆ రోజే మాకు అర్థమైంది, బాగా చెప్పారు. అంటే రికార్డులో ఏముందో అది చెప్పారు. అప్పుడే మాకు అర్థమైంది శిక్ష పడుతుంది, శిక్ష ఖాయం, అనివార్యమని. ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళినా సరే శిక్ష ఇందులో అనివార్యం, అదైతే వాస్తవం. కాకపోతే ఇటువంటి హీనియస్ క్రైమ్స్, పెళ్లికి ప్రామాణికత వయసు, వయోపరిమితి, ఒకరికొకరికి ఇష్టం ఉందా లేకపోతే ఫోర్స్ ఉందా, వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకున్నప్పుడు పెద్దలు ఆమోదించినా ఆమోదించకపోయినా, నచ్చినా నచ్చకపోయినా చంపే హక్కు ఎవరికి లేదు.
అవును. అవును.
ఇటువంటివి ఇన్ని ఘటనలు జరిగాయి అంటే తాము పెంచిన బిడ్డ తమ చేతుల్లోనే ఉండాలి, తమ అధీనంలో ఉండాలి. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే మేము అంగీకరించాం, ఆస్తి పోతుందేమో, పెళ్లి చేసుకుంటే కులం పోతుందేమో, కులం సంకరమేమో, కట్టుబాట్లు దాటే అమ్మాయి వెళ్ళింది అని అమ్మాయి కాబట్టి పెళ్లి చేసుకుంటే కట్టుబాట్లు దాటిందనో ఆస్తి పోతుందనో చంపుతున్నారు. అదే పరువు అనేది కుటుంబాలకు ఏడిస్తే కొడుకులు రేపులు చేసిన కుటుంబాలు చాలా ఉన్నాయి. పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగి మేనేజ్ చేసుకుంటున్నారు కదా.
అవును.
మేనేజ్ కానప్పుడు డబ్బులు గుమ్మరించి లాయర్లకి బెయిల్స్ తెచ్చుకుంటున్నారు కదా. చట్టబద్ధత ఉన్న పెళ్లి చేసుకుంటే పరువు పోతుందని హంతకులుగా మారుతుంటే మరి కొడుకులు రేపులు చేస్తున్నారు చాలా కేసుల్లో. మరి రేపులకి ఏం చట్టబద్ధత లేదే, అది నేరం, తీవ్రమైన నేరం. మరి తీవ్రమైన నేరం చేసిన కేసుల్లో కుటుంబాలకు పరువు ఎందుకు పోవడం లేదు?
అవును.
పరువు పోతుందనే భావన ఎందుకు రావడం లేదు? కొడుకులు నేరాలు చేసినా రేపులు చేసినా పోని పరువు కూతుళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే పోతుంది అంటే దానికి కులం ఎంత ప్రధానమో జెండర్ కూడా ఇక్కడ ప్రధానం. ఈ రెండు అంశాల వలన ఈ హత్యలు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడే సహజంగా జరుగుతున్నాయి. అంటే అది అంగీకరించవలసిన అంశం కాదు అనేది వాళ్ళు భావిస్తున్నారు.
సో ఇప్పుడు అమృత గారి పరిస్థితి ఎలా ఉంది? అంటే ఇప్పుడు తన లైఫ్ ఎలా ఉంది, అదే విధంగా తన కొడుకు లైఫ్ ఎలా ఉంది?
తన కొడుకుకి అటు అందరి ప్రేమ ఉంది, వాడి బర్త్డేలు అవన్నీ మొన్నటిదాకా తమ premalatha బాలస్వామితో ఉంది.
ఇప్పుడు ఏమైనా చదువుతున్నాడా?
తను బాబు స్కూల్కి వెళ్తున్నాడు. అమ్మాయి ఇండిపెండెంట్గా బ్రతుకుతుంది. అమ్మాయి కంఫర్టబుల్గా ఇండిపెండెంట్గా తనకు నచ్చిన వ్యాపారం చేసుకుంటూ తన కెరియర్ని తను చక్కగా ప్లాన్ చేసుకుని బిల్డ్ చేసుకుంటుంది. అమ్మాయి చాలా ఆత్మవిశ్వాసంతో ఎదుగుతూ నిలబడింది. ప్రణయ్ చనిపోయినా, ప్రణయ్ని క్రూరంగా చంపేసిన ఆత్మవిశ్వాసంతో అమ్మాయి నిలబడింది. అదే ఆత్మవిశ్వాసంతో పోరాడింది. ఇవాళ బాధ, అత్యంత బాధ ప్రణయ్ తల్లిదండ్రులకు ఉంది, ప్రణయ్ కొడుకుకుంది, ప్రణయ్ భార్యకుంది. సరే, ఇది శిక్ష పడడం ఒక భాగం. ఎప్పుడైనా నేరం జరిగినప్పుడు శిక్షలు ఉన్నప్పుడే కనీసం చట్టం పట్ల విశ్వాసం, ఒక భయం అనేది ఏర్పడుతుంది.
సో నిందితుడు ఎప్పటికైనా తప్పించుకోలేడు, ఎప్పటికైనా దొరుకుతాడని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. ఈ రోజు అయితే అది రుజువైంది.
అంటే ఈ ఘటనలో రుజువైనందుకు కొంచెం మనకి ఏదో కొడిగంటుతున్న ఆశలు కొద్దిగా ఊపిరి పోసుకున్నట్లు, చట్టం మీద వ్యవస్థ మీద కొంచెం విశ్వాసం కల్పించే ఘటనగా నేను భావిస్తున్నా.
అవును.
దిశ కేసులో కూడా కల్పించని విశ్వాసం, చట్టం మీద గౌరవం ఈ తీర్పు కలిగించింది అనేది నేను అభిప్రాయపడుతున్నా.
అవును.
బట్ అన్ని కేసుల్లో కూడా ఇటువంటి తీర్పులు రావాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కానప్పుడు మేము కూడా చాలా ధైర్యంగా, అవును ఇట్లాంటి నేరాలు జరిగినప్పుడు ఇటువంటి శిక్షలు ఉంటాయి అనేది వ్యవస్థలో రుజువైంది కాబట్టి ఇవి పునరావృతం కాలేదు అని ఆలోచించడానికి అవకాశం ఉంటుంది.
సో ఇదంతా జరిగినాక అమృత గారు అంటే హైదరాబాద్కి వచ్చాక తన తల్లిదండ్రుల కన్నా ఎక్కువ, అంటే తన తల్లి దగ్గర కన్నా ఎక్కువ తన అత్తమామలతోనే ఎక్కువ మాట్లాడేది, తన అత్తమామలతోనే ఎక్కువ గడిపేదని చెప్పేసి విన్నాము. రీసెంట్గా తన తల్లి దగ్గర కూడా ఇప్పుడు ఉంటుందని కూడా విన్నాము. అసలు ఎలా ఉండేది వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్షిప్ అనేది ఎలా ఉండేది?
ఆమె చాలా కాలం వెళ్ళలేదండి. కొంతమంది పెద్ద మనుషులు, నాకు తెలుసు ఆ పెద్ద మనుషులు ఎవరో కూడా, వాళ్ళు తీవ్రంగా ప్రయత్నం చేసి, ఆమెకి కూడా ఉన్నది ఒకటే కూతురు, భర్త లేడు, వాళ్ళు ఒక ఎందుకు ఆమె తల్లి కూడా బాధపడుతుంది అన్న పద్ధతుల్లో రాజీ చేశారు. నేను అనుకోవడం, తండ్రి నేరం చేశాడు, బాబాయ్ నేరం చేశాడు, వాళ్ళు చట్టం ముందు నిలబడ్డారు. అతను తప్పించుకోవడానికి అవకాశం లేని స్థితిలో ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి నా ఒంటరి తల్లితోనే ఉండాలని ఆమె అనుకుందాం, అది తన ఇష్టం. తను ఇంకో పెళ్లి చేసుకున్నా కూడా అది అభినందించాలి, ఆహ్వానించాలి తప్ప ఆమె జీవితాంతం అలాగే ఏడుస్తూ ఉండాలని ఎవరు కోరుకోవాల్సిన అవసరం లేదు.
అవును. సో మీరు ఎప్పుడైనా సజెస్ట్ చేశారా మేడం, ఇంకొక మ్యారేజ్ అయితే బాగుంటది కదా, ఇంకా మీ కొడుకు కూడా ఒక లైఫ్ ఇచ్చినట్టు ఉంటది కదా అని చెప్పేసి అట్లా ఎప్పుడైనా?
ఆమెకి వాళ్ళ అత్తమామలైనా మేమైనా స్నేహితులుగా ఉన్న ఎవరైనా, ఆమె చుట్టూ ఆమె వెల్ విషర్స్ ఎవరైనా ఆమెకి ఇంకో మ్యారేజ్ చేసుకోవాలి, ఇంకా ఒక మంచి జీవితాన్ని తను వెతుక్కోవాలని అడ్వైస్ చేసాము, కోరుకున్నాము. ఇంకోటి, ఎప్పుడు మేము అత్తమామలకి సేవలు చేసుకుంటూ ఆమె ఉండాలా లేదా వాళ్ళు కూడా అమ్మాయి లైఫ్ లేకుండా ఉండాలని అనుకోలేదు. ఆమె స్వేచ్ఛని వాళ్ళు చాలా ఎంకరేజ్ చేశారు, అంగీకరించారు. అన్ని విధాల అమృతకి అండగా ఆ కుటుంబం, బాలస్వామి, premalatha, వాళ్ళ చిన్న అబ్బాయి వినయ్ నిలబడ్డారు. అన్ని విధాల ఆ కుటుంబం చాలా గొప్ప విలువలతో కూడిన కుటుంబం. ఆ అమ్మాయి మాత్రం బయట ట్రోలింగ్ ఎదుర్కొంది, ఇప్పటికి కూడా ఉంది, ఈ రోజు కూడా జరుగుతున్నాయి ట్రోలింగ్.
అవును. సో అంటే తనకి ఎంత పాజిటివ్ వచ్చినప్పటికీ కూడా, అంటే చాలా మంది తనకి పాజిటివ్ మాట్లాడినప్పటికీ కూడా నెగటివ్ అయితే స్ప్రెడ్ అయింది మీరు అన్నట్లు.
అంటే మన సమాజంలో ఉన్న క్రూరత్వం, ఆమె సిగ్గులేదు, తండ్రిని చంపుకుంది, తండ్రిని పొట్టన పెట్టుకుంది, తల్లిని బాధ పెడుతుంది, ఇట్లా మాట్లాడారు.
అవును. అవును.
ఒక చిన్న పాప 9 నెలల పాప మీద రేప్ జరిగితే ఆ రోజు అయ్యో చిన్న పాపని రేప్ చేసి చంపేశారు అని తను ఏదో కామెంట్ పెడితే, పోస్ట్ పెడితే, మంచి పని అయింది, ఒక హిందూ ధర్మ పరిరక్షకుడు అనే ఒక ఐడితో మంచి పని అయింది, పెద్దగా అయితే నీలాగా ఇష్టం వచ్చిన వాడిని పెళ్లి చేసుకుని తల్లిదండ్రులను బాధ పెట్టలేదు, అట్లా చచ్చిపోవడమే నయం అని రాశాడు. ఇంకొక నేనే అయ్యప్ప స్వామి అని ఒక పోస్ట్ ఉంది ఒక ఐడితో, అతనేమో
అవును.
చాలా గలీజ్గా పెద్దగా అయ్యి నీలాగా అంటే ఆడపిల్లలు అయ్యే కన్నా అట్లా ముందే చచ్చిపోవడం బెటర్ అని. ఇంకొకడేమో సిగ్గులేదు నీకు, నా హైదరాబాద్కి miryalaguda కి వచ్చిపోయే లారీలు ఆపి ఆపి బతుకునిది అని మాట్లాడాడు. అంటే అంత అవమానపరిచారు. అప్పుడు చాలా ఒకరోజు premalatha గారు ఫోన్ చేసి చాలా ఏడుస్తుంది, ఏదో రాశారట ఎవరో అని చెప్పండి అని నాకు చేసింది. ఏంటి అంటే ఇట్లాంటి క్రూరమైనటువంటి ట్రోలింగ్స్ ఎంత అన్యాయం అండి.
అవును.
హైదరాబాద్ miryalaguda మధ్య లారీలు ఆపే బతుకని ఇట్లా ఎవరినైనా మమ్మల్నైనా అట్లాగే రాస్తారు. ఈ సంస్కృతి మరి ఇక్కడే ఉంది, మరి మన దేశం నుంచే వచ్చింది. ఇది ఏ దేశం, యూరోప్, అమెరికా, లేకపోతే అరబ్ నుంచి రాలా? మరి మన సంస్కృతి గొప్పది, మనది సాంప్రదాయం, మనది స్త్రీలని గౌరవించే సాంప్రదాయం అన్న చోట అమృత ఎదుర్కొన్న ట్రోలింగ్ చూసినా, మేము రోజు ఎదుర్కొనే ట్రోలింగ్ అని చాలా మంది ఎదుర్కొనే ట్రోలింగ్ చూస్తే స్త్రీల పట్ల చాలా హీనమైన సంస్కృతి కూడా ఈ దేశంలో విలయతాండవం చేస్తుంది. అందులో భాగమే ఈ హత్యలు, ఈ ట్రోలింగ్స్.
మేడం మీరేమంటారు అంటే ఈ లవ్ మ్యారేజెస్ మీద, అంటే కుల మతాలు వీటి మీద మీరేమంటారు? లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల సో అంటే తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా ఇలా పెళ్లి చేసుకుంటే దీని గురించి మీరేమంటారు?
అంటే ప్రేమ అనగానే ఏదో పై పై అట్రాక్షన్లు, ఆకర్షణలు కాకుండా ఒకరి పట్ల ఒకరికి నమ్మకం కలిగేలా, విశ్వాసం కలిగేలా, ఒకరి పట్ల ఒకరికి గౌరవం ఉండేలాగా, ఏ సమస్యలు వచ్చినా ఎదుర్కొని నిలబడతాము అనేంత కాన్ఫిడెన్స్ ఉన్న స్థితిలో పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఆ పెళ్ళిళ్ళ కోసం తల్లిదండ్రులు తీసుకుపోయో, కిడ్నాపులు చేసో, లేకపోతే అక్రమ నిర్బంధాలు చేసో, తలుపులేసి తాళాలు వేసో పెళ్ళిళ్ళు చేసే ప్రయత్నాలు చేయొద్దు. ఇప్పుడు అవంతి కేసులో అట్లాంటి నిర్బంధం చేసినప్పుడు అమ్మాయి ఇంట్లోంచి బయటకు వచ్చింది, హేమంత్ని చేసుకుంది. ఆ హేమంత్ కూడా వైశ్య కుటుంబానికి చెందినవాడే, అతన్ని చంపారు. మరి maruthi rao విడుదలైనప్పుడు నీరాజనాలు పలికి హారతులు ఇచ్చిన వైశ్య కమ్యూనిటీ, వైశ్య సంఘాలు హేమంత్ని చంపినప్పుడు ఎందుకు మాట్లాడలేదు?
అవును.
అంటే ఇవన్నీ కూడా చాలా అంశాలు ఇక్కడ కులం చుట్టూ రాజకీయాలుగా చలామణి అవుతున్న అనేక ఆధిపత్య భావజాలాలు ఉన్నాయి. అట్లాగే ఇందులో వర్గం ఉంటుంది, కొన్నిసార్లు కులం ఉంటుంది, కొన్నిసార్లు జెండర్ ఉంటాయి. ఇవన్నీ కూడా మన వెనుకబాటుతనానికి నిదర్శనాలు. అందుకని ఏ పెళ్లి చేసుకున్న అంటే ప్రేమ పెళ్ళిళ్ళన్నీ అద్భుతం అని మేము అనం.
అవును.
అవగాహన లేనివి ఉంటాయి, బాధ్యత లేనివి ఉంటాయి. కులమో గోత్రమో కుటుంబమో వర్గమో పక్కన పెడితే అసలు మినిమం ఒకరి పట్ల ఒకరికి బాధ్యత లేకుండా, అవగాహన లేకుండా, అండర్స్టాండింగ్ లేకుండా పై పైన మొన్న చూడండి వాడికి ఇల్లు కూడా లేదు, ఫేస్బుక్లో పరిచయం, ఇంటర్నెట్ ద్వారా ఆ అమ్మాయిని రమ్మన్నాడు, వెళ్ళిపోయింది, పెళ్లి చేసుకున్నారు. అమ్మాయి ఉండటానికి ఇల్లు కూడా లేదు, వాడు ఎవడింట్లోనూ గుడిసెలో ఉన్నాడు.
అవును.
ఆ అమ్మాయి ఏదో మాట్లాడగానే ప్రశ్నించింది కదా, నేను ఉండటానికి ఇల్లే లేదు, మంచి ఇంట్లో ఉన్న అమ్మాయి, నేను ఉండటానికి ఇల్లే లేదు అంటే వాడు చంపి చెరువులో పడేశాడు.
అవును.
మీ అమ్మాయి వెళ్ళిపోయిందని వాళ్ళకి చెప్పాడు. మరి ఇటువంటి ఘటనలు కూడా తల్లిదండ్రులకు భయం కలిగించాయి కదా. కాబట్టి అమ్మాయిలైనా బాధ్యతగా ఉండాలి.
పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకోవడానికి ముందు ప్రయత్నాలు జరగాలి. పెద్దలు కూడా పిల్లల పెళ్ళిళ్ళకి కులమో మతమో జాతో మరొకటో క్రైటీరియా కాకుండా ఆ కుటుంబాలు ఏంటి, వాళ్ళకి విలువలు ఉన్నాయా లేదా, అమ్మాయిని వాడు చూసుకుంటాడా లేదా, అమ్మాయి అబ్బాయి జీవితాన్ని వాళ్ళు సజావుగా వాళ్ళు జీవితాన్ని నడపగలుగుతారా లేదా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారా, వాళ్ళని వాళ్ళు పోషించుకోగలుగుతారా, ఇట్లాంటి అంశాలు ఎన్నో పరిశీలించాలి. అవి ఏవి పరిశీలించకుండా, అవి ఏవి పరిగణ లేకుండా ప్రేమ వివాహాలు అని వీళ్ళు ఎగబడినా అది బాధ్యత రాహిత్యమే. అలాగే పిల్లల ప్రేమల్ని నాన్ సెన్స్, మేము ఎందుకు అంగీకరించాలి, మా కులం ముఖ్యం, మేము మాత్రం చూసిన కుటుంబాలే ఉండాలి, కులం గోత్రం డబ్బు అవన్నీ అని వల్ల చాలామంది తల్లిదండ్రులు అన్నదమ్ములు ఆడపిల్లల పెళ్ళిళ్ళకి అప్పులు చేసి ఆ అప్పుల భారంతో కూడా ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అట్లా కూడా అవసరం లేదు. అట్లాగే వాళ్ళు చేసిన కుటుంబాల్లో కూడా చక్కగా ఉంటారు, కరెక్ట్గా ఉంటారు అనేది లేదు. అక్కడ కూడా సమస్యలు రావచ్చు. గుణం లేని వాడై ఉండొచ్చు, క్యారెక్టర్ లెస్ అయి ఉండొచ్చు, వేరే ఆడపిల్లలతో సంబంధాలు కలిగిన వాడై ఉండొచ్చు, డబ్బు కోసం వేధించే వాళ్ళు అయి ఉండొచ్చు. కాబట్టి ఆడపిల్ల భద్రతని ఎట్లా చూడాలి అంటే ఆ కుటుంబానికి ఉన్న విలువలు ఏంటి, ఆ కుటుంబం బాధ్యతగా ఉండగలుగుతుందా, ఆ అబ్బాయి బాధ్యతగా ఉండగలుగుతాడా, ఆ అమ్మాయి బాధ్యతగా ఉండగలుగుతుందా అనే దాని మీద ఆధారపడుతుంది. పిల్లల ప్రేమని పెద్ద మనసుతో అంగీకరించే మనస్తత్వం తల్లిదండ్రులకు ఉండాలి.
అవును.
ఇష్టమైతే యాక్సెప్ట్ చేయండి, లేకపోతే వాళ్ళని బతకనివ్వండి. మీకు ఇష్టం కాకపోతే ఆదరించకండి, కానీ బతకనివ్వండి. వాళ్ళకి బతుకు లేకుండా చేయొద్దు. అది మేము చెప్పేది, బతుకు లేకుండా చేయకండి ఆ పిల్లల్ని. అట్లాగే తల్లిదండ్రులు ఒక శత్రువులుగా భావించాల్సిన అవసరం లేదు, కన్విన్స్ చేయడానికి ప్రయత్నించి కానప్పుడు వాళ్ళకి దూరంగా బ్రతకండి. కానీ అందరూ బతికి బట్ట కట్టాలి, పీస్ఫుల్గా ఉండాలి. కాలక్రమంలో ఆ వాడి వేడి తగ్గాక వాళ్ళే ప్యాచప్ కావచ్చు. అట్లా అయిన వాళ్ళే ఎక్కువ మంది మనం చూస్తున్నాం. కానీ ఇది ఇటీవల నార్త్ నుంచి వచ్చినటువంటి ఈ హానర్ కిల్లింగ్స్ పేరుతో వచ్చిన ఈ పరిణామం చాలా విషాదం, చాలా అన్యాయం, చాలా అనవసరం.
అవును.
దీన్ని మాత్రం చాలా డిస్కరేజ్ చేయాలి.
ఇంకా అంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది మీరు అన్నట్టు రేప్ కేసులు అవుతున్నాయి బయట, అంటే ఎక్కడెక్కడి నుండో వచ్చి ఇక్కడ చాలా రేప్ కేసులు అవుతున్నాయి. అదే విధంగా మనం చూస్తున్నాం డైలీ ఎలా ఒక్కొక్క ఎలా హింసిస్తున్నారు ఏంటి అనేది. సో ఇలాంటి వాళ్ళకు ఎలాంటి కేసు పడితే బాగుంటుందని మీరు ఒక మహిళగా మీరు ఏం చెప్తారు?
అంటే అసలు వైలెన్స్ అగేన్స్ట్ ఉమెన్ పెరిగింది మనకి అనేకం. టెక్నాలజీ కూడా వాళ్ళకి వాళ్ళ పాలిటి శాపంగా మారింది. అంటే ఒక ఫ్యూడల్ కన్జర్వేటివ్ థింకింగ్లో స్త్రీలకు భద్రత అనేది లేదు. స్త్రీల రక్షణ కోల్పోయిన సందర్భాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి, హింస పెరుగుతోంది. ఇందులో ప్రేమలు ఉంటున్నాయి, పెళ్ళిళ్ళు ఉంటున్నాయి. అందుకని స్త్రీల రక్షణకు సంబంధించిన అంశాలుగా పరిగణలోకి తీసుకోవాలి. ఎన్ని నేరాలు జరిగితే అన్ని నేరాల్లో విధిగా శిక్షలు ఉండాలి. అవి మరణ శిక్షలుగా ఉండకపోయినా కనీసమైనటువంటి కఠిన శిక్షలుగా ఉండాలి. ఆ శిక్షలు అన్నిట్లలో 100 నేరాలు జరిగితే 100 శిక్షలు, 100 కేసుల్లో కూడా శిక్షలు పడినప్పుడు చాలా మంది దానికి భయపడతారు.
మేడం
అందుకనే మేము మరణ శిక్షలు లేని దేశాల్లో నేరం ఎందుకు తక్కువగా ఉంది, ఎందుకు నేరస్తులు చట్టాన్ని వయలేట్ చేయడానికి సాహసించరు అని కనుక పరిశీలిస్తే ఏ వయలేషన్ని, వైలెన్స్ని అక్కడ సమాజం ఒప్పుకోదు, వ్యవస్థలు ఒప్పుకో. అటువంటి వ్యవస్థలు పనిచేస్తే ఇక్కడ కూడా ఆ చట్టబద్ధత ఉంటుంది.
మేడం, ఇక్కడ అంటే అమృత గారి తండ్రిది ఎంత తప్పు ఉందో, సో అమృత గారిది కూడా కొంచెం తప్పు అయితే ఉంది అని చెప్పేసి అంటే మీరు కూడా విన్నారు, ఇలా చాలా మంది అంటూ ఉన్నారు. దీని గురించి మీరు ఏమంటారు? అమృత గారు తప్పు ఇందులో 100% ఉంది అంటే కనుక సో మీరు ఏమంటారు?
ఇప్పుడు ఈ కాలం పిల్లలు తమ ప్రేమల్ని ఎట్లా వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళు కూడా అదే చేసుకున్నారు. అంటే ఇవాళ మార్కెట్ మాయాజాలంలో అన్నీ ఉన్నాయి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్ని మార్కెట్లో భాగమే. అంటే అమ్మ నాన్న అంగీకరించిన పెళ్ళిళ్ళల్లో ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ తప్పు కాదనమాట. ఇవే రకాలు వెళ్ళిపోతారు, ఇవే రకాలుగా ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకుంటారు, ఇంతకన్నా ఎక్కువగా ఖర్చు పెడతారు. అంటే అమ్మా నాన్న ఆశీర్వాదం ఉన్న పెళ్ళిళ్ళలో ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేస్తే వాళ్ళు మంచి విలువలు కలిగిన వాళ్ళు, తప్పు కాదు. ఇందులో విలువ ఆమోదం లేదు కాబట్టి ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకుని వీళ్ళు బెదిరించారు, సారీ వీళ్ళు రెచ్చగొట్టారు, వీళ్ళు అమ్మాయి తప్పంటే అదే చూపిస్తున్నారు. అది నేను తప్పు అనుకోవట్లా. ఇవాళ ట్రెండ్ అనేక చాలా మంది ఇప్పుడు మాలాంటి వాళ్ళు మేమేమంటే పెళ్ళిళ్ళకి అంత ఖర్చు పెట్టక్కర్లేదు, సింప్లిసిటీ అంటాం. ఆ సింప్లిసిటీ కోరుకున్న వాళ్ళు ఏ పెళ్లిలో కూడా వేస్ట్ చేయరు. కొంతమంది తమ జీవితంలో ఒక్కసారే వచ్చేది పెళ్ళి, అందులో pre wedding, post wedding, wedding shoots, వాటికి థీమ్స్ అట్లా ఉంటాయి. అది వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్లు, టేస్ట్లు, దాన్ని బట్టి ఇందులో వాళ్ళు కూడా ఉన్నారని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకుని రెచ్చగొట్టారు, అది ఏమైతే తప్పు ఉందనే దాన్ని నేను అంగీకరించాను.
సో ఫైనల్ గా అమృత గారి గురించి, ప్రణయ్ గారి గురించి, అమృత గారి తండ్రి గురించి అండ్ అమృత గారి లైఫ్ గురించి ఒక వన్ వర్డ్ లో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు మేడం?
అమృత చాలా వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి. అమృత తన జీవితాన్ని తను తీర్చిదిద్దుకోవడానికి చాలా స్ట్రగుల్ అయింది. ఆ అమ్మాయి భవిష్యత్తులో కూడా చాలా మంచి సక్సెస్ఫుల్ ఉమెన్గా నిలబడాలి, మంచి ఆ కొడుకుని బాగా పెంచుకోవాలని ఆకాంక్షిస్తున్నాను.
సో ఇప్పుడు కూడా తను అంటే కొంచెం ఇక్కడికి హైదరాబాద్ వచ్చాక బోటిక్ నేర్చుకుందని చెప్పేసి తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది, ఇలా కొంచెం వినిపించింది. అంటే ఇప్పుడు ప్రస్తుతం
తన కాళ్ళ మీద తను నిలబడడానికి చాలా ప్రయత్నాలు చేసింది. మాకు వీలైన సహకారం మేము కూడా అందించాం. అట్లాగే తను అప్పుడప్పుడు ఇగో మాకు ఇట్లా మగ్గం వర్క్ కావాలి, కట్టర్స్ కావాలి, మాస్టర్ కట్టర్స్ కావాలి ఇట్లా అడుగుతూ ఉండేది, చెప్పేది. అట్లాగే ఆ అమ్మాయి తన కెరీర్ నిర్మించుకోవడానికి చాలా స్ట్రగుల్ అయింది. అవమానాలు ఎదుర్కొంటూ కొడుకును కోల్పోయిన తల్లిదండ్రులు తమ మనవల్లోని కొడుకుని ఎత్తుకుని, కూతురులోనే కోడల్లోనే కొడుకుని చూసుకుని బతికారు. వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ కుటుంబం హ్యాపీగా ఉండాలి. అన్నిటికన్నా మించి ఈ తీర్పు ఫలితం మరొక కుల దురహంకార హత్య జరగకుండా ఈ తీర్పు దోహదపడాలి అనేది నా అభిప్రాయం.
Thank you madam.